అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, అక్టోబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
ధనుసు రాశికి మేరాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు బృహస్పతి, గురుగ్రహం. అయితే ఈ గురువు ఉన్న స్థానము శత్రుక్షేత్రమైన వృషభ రాశిలో ఉన్నాడు. వృషభ రాశిలో ఉన్న ధనుసు రాశి వారికి ఈ సంవత్సరాంతం మొట్టమొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాము, అన్నీ శుభ ఫలితాలే ఉన్నాయి. అశుభదాయకమైన ఫలితములు ధనుసు రాశి వారికి లేదు. సంవత్సరాంతంలో కూడా మనం పంచాంగ విధానంలో చెప్పుకున్నాం. అప్పుడే చెప్పారు కదా, మళ్ళీ ఇప్పుడు కట్టలో చేసేయటని అడుగుతారేమో, అది గుర్తుపెట్టుకుని అక్కర్లేదు, నా జ్ఞాపకం ఉంది. ఈ ధనుసు రాశి వారికి నష్టదాయకమైన ఫలితం లేదు. చతుర్విధ ఫలప్రదాత గురువు అంటే నాలుగు రకములైన ఫలితాలు ఇస్తున్నాడు ఎక్కువగా. ముఖ్యంగా ఉద్యోగ రంగం, నిలకడైన ధనయోగములు, సంఘ గౌరవ మర్యాద పలుకుబడులు, ఉన్నతమైన పదవులు, ఇవన్నిటికీ అధికారాన్ని కలిగించేవాడు గురువే. అయితే ధనుసు రాశి మీద ఏ గ్రహ దృష్టి ఉందయ్యా? కుజగ్రహ దృష్టి ఉంది. ధనుసు రాశి మీద కుజుడు అంటే శత్రువా? కాదు, మిత్రుడే. మిత్రుడైనప్పుడు గురు కుజులు కలియక కాకపోయినా కుజుని యొక్క దృష్టి ఎప్పుడైతే సమసప్తక దృష్టితో కుజుడు చూస్తున్నాడో ఈ యొక్క రాశివారు అనుకోని విధంగా కాదు, ఊహించిన విధంగానే గృహాన్ని నిర్మించడం కానీ, కట్టడం కానీ, కొనడం కానీ, లేదంటే ఇంకోటి కానీ ఇంకోటి కానీ భూలాభాన్ని పొందుతున్నారు. ఈ మాసమయందు ధనుసు రాశి వారు భూలాభాన్ని పొందుతారు. ఏదో అలా పొందుతారు, గురుగారు వస్తుంది అన్నారు కదా, మనకెందుకు కదా వస్తుంది అని ఇంట్లో కూర్చోవడం కాదు, దానికి తగ్గ ఫలితము మనం చేయాలి, కష్టే ఫలం అన్నారు. అటువంటి ఫలితాలు పొందుతున్నారు. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ప్రమోషన్ రావడము, అధికమైన సంపన్న కలిగించడము అనేది సాగుతూ ఉన్నది. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు, ఉద్యోగ రంగమే కాదు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకు కూడా అత్యధికమైన లాభాలతోటి సంతరింపు చేసుకునే మాసం ఇది. అన్ని రకాలుగా యోగదాయకమైన మాసంగా చెప్పబడుతుంది. అటువంటి శుభదాయకమైన ఫలితములు వృశ్చిక రాశి వారు. ఇవి చెప్పుకోవాలని చాలా చెప్పచ్చు. అన్ని రంగముల వారికి ఒక మాట చెప్పాను, అన్ని రంగముల వారికి, అన్ని వ్యాపార రంగాల వారికి కూడా శుభదాయకమైన ఫలితాలే పొందుతున్నారు.
అలాగే గురుగారు, ఇప్పుడు ఈ రాశి వారికి ప్రత్యేకంగా వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉందంటారు?
వివాహ సంబంధమైన ఫలితములు అంటే కుజుడికి సంబంధమైన ఫలితం అది. కుజ దృష్టి ఎప్పుడైతే గురుగ్రహం గురు స్థానమైన ధనుస్సు స్థానం మీద పడి ఉందో దాని వలన యోగదాయకమైన పరిస్థితులుగా అవుతాయి. అనుకున్న పనులను వివాహంలో సంప్రాప్తంగా చేస్తారు.
ఇక్కడ ఆశాస్పదమైనది ఏంటంటే ప్రేమ వివాహాలు కూడా సక్సెస్ అవుతున్నాయి.
జరిగే అవకాశం సక్సెస్,
ప్రేమ వివాహాలు ఫెయిల్యూర్ అయిపోతున్నాయని కొన్ని చోట్ల మనం చెప్పుకున్నాం, చెప్తాం, కానీ ఇక్కడ సక్సెస్ అవుతున్నాయి.
ఎటువంటి ప్రాబ్లం లేకుండా జరిగే అవకాశాలు ఉన్నాయి.
ప్రాబ్లం లేకుండా కలిసిమెలిసిగా ఉండి హాయిగా వ్యవహారాలు నడుపుకుని పెద్దల అనుమతితో కూడా ప్రేమ వివాహాలు పెద్దల అనుమతితో కూడా జరుగుతున్నాయి. అటువంటి విధానాలు ఉంటాయి.
గురుగారు, ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
ఎప్పుడైతే మనిషికి ఏదైనా అతి అంటే ఏమవుద్ది, ఎక్కువైతే మితంగా భోంచేస్తే ఆరోగ్యం, అమితంగా భోంచేస్తే విషం. కాబట్టి ఏదైనా సమతుల్యంగా ఉండాలి. వీళ్ళకి సమతుల్యం లేదు. ఈ ధనుసు రాశి వారికి అధికమైంది. ఏదైతే అధికం, ధనం అధికమైంది. ధనం అధికమైతే ఏం చేశారు, కొద్దిగా తప్పటడుగులు వేస్తారు. తప్పటడుగులు వేసినందువల్ల ఏమవుతుంది, అనారోగ్య పాలకి చెందే పరిస్థితి ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా వీళ్ళు శ్రద్ధ వహించాలి. రోగగ్రస్తులు అవడానికి ఎక్కువ పరిస్థితి కలుగుతున్నది ధనమే. కాబట్టి వీళ్ళని ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే దాని మీద శ్రద్ధ వహించుకోవాలి, జాగరూకతని వహించాలి. ముఖ్యంగా వీళ్ళకి ఒకటి హార్ట్కి సంబంధించిన విధానం ఎక్కువ వస్తాయి, గుండెకి సంబంధించిన వ్యాధులు ఎక్కువ వస్తాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. చిన్నదానికైనా పెద్దగా యోచన చేయాలి.
ధనం అధికంగా ఉంటుందని మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే వీళ్ళు కొత్త బిజినెస్లు కానీ
ఏ వ్యాపారమైనా చేయొచ్చు, చేస్తారు. అన్ని రంగాల్లోనూ సక్సెస్ ఉంది, ఫెయిల్యూర్ లేదు. ధనుసు రాశికి ఎక్కడ ఫెయిల్యూర్ అనేది కనపడలేదు నాకు. ఎందుకంటే ఏ గ్రహ దృష్టి వీళ్ళ మీద, ఈ యొక్క రాశి మీద పడలేదు. ఒక్క కుజగ్రహ దృష్టి తప్ప ఏ గ్రహ దృష్టి పడలేదు. మరి ఇంకా అలాంటప్పుడు శుభదాయకమైన ఫలితాలే పొందుతారు.
అలాగే అన్ని రంగాల్లో బాగుందని మాట్లాడుకుంటున్నాం. అలాగే ప్రేమ వివాహాలు కూడా సక్సెస్ అయ్యే ఛాన్స్లు ఉన్నాయని. ఆల్రెడీ పెళ్ళైన వారికి ఈ వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది?
ఎప్పుడూ కూడా పెళ్ళైన వారి వైవాహిక జీవితంలో ఈ యొక్క రాశిలో ఈ యొక్క నెలలో మాసముయందు వైవాహిక జీవితానికి ఏ విధమైనటువంటి ఆటంకములు కానీ అవరోధములు కానీ గొడవలు పడడం సహజం. గొడవలు లేకపోతే కాపురం అందం ఉండదు. భార్యాభర్తలు అన్న తర్వాత గొడవ పడాలి, గొడవ పడాలి. అది ఇడిపోయేంతగాను లేదా ఇంకో భయంకరంగాను కాదు, చిన్న చిన్నగా గొడవలు ఉండాలి.
గురుగారు, అలాగే కొత్త గృహం కానీ ఏదన్నా బంగారం కానీ ఇలాంటివి కొత్తగా కొనుక్కునే అవకాశం,
ఆల్రెడీ అది మనం చెప్పేసుకున్నాం, ఇందాకే చెప్పేశాను. గృహ నిర్మాణం జరగడం కానీ కొండం కానీ జరుగుతుంది అన్నాను.
అలాగే వాహనము, బంగారము.
వాహనం బంగారం సమస్య లేదు, అన్నీ ఈ ధనుసు రాశి వారికి అటువంటి అడ్డే లేదు. ఆల్రెడీ ధనుసు రాశిలో ఉన్నవారు అందరికీ వాహనాలు ఉన్నాయి.
గురుగారు, అలాగే వీరికి విదేశీయానం ఏమన్నా అవకాశాలు ఉన్నాయంటారు?
ఈ రాశిలో ఉన్నవారు విదేశ గమనానికి అర్హత తక్కువ, విదేశ గమనానికి అర్హత లేదు, రాదు. అంటే గురురాహువుల కలయిక ఉండాలి. విదేశములు అబ్రాడ్స్కి వెళ్ళాలంటే గురురాహు సంబంధం కావాలి, అక్కడ ఇక్కడ లేదు. కాబట్టి గట్టి ప్రయత్నం చేస్తే సాగవచ్చు, అంతేగాని నిక్కచ్చిగా సాగిపోద్దని వెళ్ళిపోతారని అని చెప్పడానికి అవకాశం లేదు.
గురుగారు, అలాగే రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
ఈశ్వరాభిషేకంతో పాటు ఈశ్వరాభిషేకాలు చేసుకుంటూ వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి. సంపదకు కారణకులు ఎవరు? వెంకటేశ్వరుడు. అభిషేక ప్రియుడైతే శివుడైతే అలంకార ప్రియుడు వెంకటేశ్వరుడు. అంటే సంపదనే పెంపొందించుకోవడానికి. ఇది కాబట్టి ఏం చేయాలంటే 11 శనివారములు వెంకటేశ్వర స్వామికి, నెలలో 11 శనివారాలు రావు, మా పక్కటి నెలలో కూడా తీసుకోండి, మానక్కర్లేదు. 11 శనివారములు వెంకటేశ్వర స్వామికి కృష్ణ తులసితో అష్టోత్తర పూజలు చేపించండి. అలాగే 12 సోమవారములు, 12 సోమవారంలో కూడా శివునికి అభిషేకం చేపించండి. ఈ అభిషేకం చేసినందువల్ల యోగదాయకమైన స్థితిని పొందుతారు. కొద్ది కొద్ది అనారోగ్యమైన పరిస్థితులు ఏదైనా వస్తున్నా కూడా ఈ అభిషేక ద్వారా అది తొలగిపోతాయి. సంపదలను పెరుగుతున్నప్పుడు అహంకార విధమైనటువంటి పరిస్థితులు తెచ్చుకుంటున్నారని మనం చెప్పాం. కాబట్టి వెంకటేశ్వర స్వామికి కృష్ణ తులసి కాడ నల్లగా ఉంటుంది. ఎక్కువగా రామతులసితో చేస్తారు, రామతులసితో చేయకూడదని కాదు నేను చెప్పేది. ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి కృష్ణ తులసి ఆకులతోటే చేయాలి. చేస్తే శుభదాయకమైన ఫలితాలు పొందుతారు.
అక్టోబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.